ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని విశ్వోదయ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో Andhra Pradesh State Skill Development Corporation ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాబ్ మేళాను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రారంభించారు. ఈ జాబ్ మేళాలో నిర్వహించిన ఇంటర్వ్యూలో పలువురు విద్యార్థులు పాల్గొని తమ ప్రతిభను కనపరచడంతో జాయినింగ్ లెటర్ను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా విద్యార్థులు అందుకున్నారు. విద్యార్థులందరూ మంచి స్థాయిల్లోకి వెళ్లాలని మనసారా కోరుకుంటున్నామని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు. ఎమ్మెల్యే రామకృష్ణను ప్రిన్సిపాల్ విజయశేఖరం శాల్వా కప్పి సన్మానించారు. పట్టణంలోని విశ్వోదయ డిగ్రీ కళాశాలలోని విద్యార్థులకు నులిపురుగుల నివారణ మాత్రలను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పంపిణీ చేశారు. ఎమ్మెల్యే రామకృష్ణకు పట్టణంలోని విశ్వోదయ డిగ్రీ కళాశాల అధ్యాపకులు సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రమును అందించారు.
ఈ కార్యక్రమంలో
కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, జనసేన కార్యదర్శి రాధమ్మతో పాటు పలువురు ఉన్నారు.
పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనే కాన్సెప్ట్తోనే ప్రతి మూడు నెలలకి మీకు ఇంటర్వ్యూలు పెట్టి కంపెనీలు కూడా పిలిపించి మరి ఇంటర్వ్యూలు జరిపించి మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నిన్న కూడా నేను ముఖ్యమంత్రి మీటింగ్కి వెళ్ళాను పర్సనల్గా. అయితే ప్రతి నియోజకవర్గంలో కూడా ఇండస్ట్రీలు రావాలనే కాన్సెప్ట్తోనే చూస్తున్నాం. గతంలో మీ అందరికీ తెలుసు, గతంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన కంపెనీలు తరిమేశాడు. లేకపోతే ఇప్పటికే మనం ఎక్కడికో వెళ్ళబడలే, మన మన నియోజకవర్గాల్లో కంపెనీలు కూడా వచ్చిండేటి, మన పిల్లలకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కూడా దొరికుండేటి. అయితే ఆయన భయపెట్టి తరివేసిన దానివల్ల మళ్ళా ఇప్పుడు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ మీటింగులు పెట్టి మళ్ళా తీసుకొచ్చే దానికోసం మన ముఖ్యమంత్రి వాళ్ళు గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, మనం ఏమైతే చెప్పున్నామో దాన్ని దాన్ని ఫుల్ఫిల్ చేయాలనే కాన్సెప్ట్తోనే మన ముఖ్యమంత్రి ఉన్నారు. ఖచ్చితంగా మీకు అవకాశాలు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇంటర్వ్యూ జరుగుతాయి. అదేవిధంగా కంపెనీ వాళ్ళకు కూడా చెప్పి పంపించి మరి మీకు స్టార్టింగ్లో మీరు తక్కువ అనుకోవచ్చు కానీ కానీ స్టార్టింగ్లో అందరూ చేరండి, మళ్ళా మీ పరిస్థితిని బట్టి అంచెలంచెలుగా పెరుగుతూ వస్తుంది. ఒకేసారి అనేది ఎవరికైనా కష్టంగా ఉంటుంది. కాబట్టి పన్నెండు వేల నుంచి స్టార్ట్ అవుతుంది, మళ్ళా ఇరవై వేల వరకు కూడా వన్ ఇయర్ లోపలే వస్తుంది చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.
ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మరి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై రెండు సంవత్సరాల వరకు ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం ఇదంతా కూడా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ప్రతి మూడు నెలలకి కంపెనీలు వస్తూ ఉంటాయి, అందరినీ కూడా తీసుకుని ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం కూడా ఏవైతే చెప్పిందో దాని మీదనే ఖచ్చితంగా నిలబడి ఉద్యోగ అవకాశాలు ఇరవై లక్షలు కల్పించాలనే కాన్సెప్ట్తోనే పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తాను. డీవార్మింగ్ డే అంటే నులి పురుగులు నిర్మూలన డే. అందుకని మన యువకుడు నారా లోకేష్ బాబు గారు ఏవంటే తింటాడు పిల్లలు ఒకటో సంవత్సరం నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వరకు అన్ని రకాలు తింటారు. వాళ్ళ కడుపులో నులి పురుగులు చేరి వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తుందని చెప్పే ఉద్దేశంతో ఈ ట్యాబ్లెట్లు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆయన అన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలనే కాన్సెప్ట్తో మరి అన్ని రకాలుగా ఇలాంటి ట్యాబ్లెట్స్ కానీ మంచి ఆహారం కూడా ఈరోజు హాస్టల్స్లో పెట్టినటువంటి మరి ఫుడ్డు, గతంలో లావు బియ్యం పెట్టేవాడు, ఈరోజు సన్న బియ్యము, అన్ని రకాలుగా ప్రతిరోజు ఎగ్గు, ఆరోగ్యంగా ఉండి చదువుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు లోకేష్ బాబు ప్రతి ఒక్కటి చూసి చేస్తున్నారని చెప్పని కూడా తెలియజేస్తాను.